Hi friends, welcome to Biology for DSC Intermediate first year botany third unit మొక్కలలో ప్రత్యుత్పత్తి. ఈ యూనిట్లో అధ్యాయం 6 ప్రత్యుత్పత్తి విధానాలు. మనం ఈ వీడియోలో ఈ అధ్యాయం 6 ప్రత్యుత్పత్తి విధానాలలో ప్రత్యుత్పత్తి దాని రకాలను గురించి డిస్కస్ చేస్తాం. అసలు మనం ఈ అధ్యాయంలో డిస్కస్ చేసే అంశాలు ఏంటి? అధ్యాయం 6లో అంటే ప్రత్యుత్పత్తి దాని రకాలు, అలైంగిక ప్రత్యుత్పత్తి, లైంగిక ప్రత్యుత్పత్తులను గురించి చదువుతాం ఈ అధ్యాయంలో. అయితే ఇక్కడ మనం ఈ వీడియోలో ప్రత్యుత్పత్తి దాని రకాలను గురించి డిస్కస్ చేద్దాం. ప్రతి జీవి ఒక నిర్దిష్ట కాల పరిమాణం మాత్రమే జీవిస్తుంది. జీవి పుట్టుక నుంచి అది సహజంగా మరణించే వరకు ఉన్న కాల పరిమాణాన్ని జీవితకాలంగా చెప్పవచ్చు. ప్రతి జీవి ఒక నిర్దిష్ట కాల పరిమాణం మాత్రమే జీవిస్తుంది. ప్రతి జీవికి కొంత నిర్దిష్ట కాలం మాత్రమే ఉంటుంది జీవించడానికి. నిర్దిష్ట కాల పరిమాణం మాత్రమే జీవిస్తుంది. జీవి పుట్టుక నుండి అది సహజంగా మరణించే వరకు, పుట్టినప్పటి నుంచి మరణించే వరకు ఉన్న కాల పరిమాణాన్ని ఏమంటాం? జీవితకాలంగా చెప్పవచ్చు. కొన్ని మొక్కల జీవితకాలం గూర్చి పటంలో ఇవ్వబడింది. మరికొన్ని ఇతర మొక్కల పటాలు కూడా ఇవ్వడం జరిగింది. వీటి జీవితకాలం తెలుసుకుని ఇచ్చిన ఖాళీలను పూర్తి చేయండి. నెక్స్ట్, మొక్కలు కొన్ని రోజుల వ్యవధి నుంచి కొన్ని వేల సంవత్సరాల వరకు జీవిస్తాయి అనే విషయం ఆసక్తికరం. మొక్కలు కొన్ని రోజుల వ్యవధి నుంచి కొన్ని వేల సంవత్సరాల వరకు జీవిస్తాయి మొక్కలు. ఈ రెంటి వ్యత్యాసాల మధ్య ఉండే జీవితకాలం కలిగిన అనేక జీవుల్ని మనం చూడవచ్చు. ఒక మామిడి చెట్టు జీవితకాలం రావి చెట్టు దానికంటే తక్కువగా ఉంటుంది. ఒక మామిడి చెట్టు జీవితకాలం రావి చెట్టు దానికంటే తక్కువగా ఉంటుంది. జీవితకాలం ఎంత అయినప్పటికీ ప్రతి జీవికి మరణం అనేది తప్పనిసరి. ఒక్క ఏకకణ జీవులు తప్ప మరణం లేని జీవి అనేది ఉండదు. ఒక్క ఏకకణ జీవులు తప్ప మరణం లేని జీవి, శాశ్వతమైన జీవి అనేది ఉండదు. ఏకకణ జీవులకు సహజమైన మరణం ఎందువల్ల ఉండదు? కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ భూమిపైన అనేక మొక్కలు ఎలా ఉన్నాయో, మనుగడ సాగిస్తున్నాయో ఎప్పుడైనా మీరు చూసి ఆశ్చర్యపోయారా? బహుశా దీనికి గల కారణం కొన్ని పద్ధతులు జీవుల విస్తరింపుకు ఎడతెగకుండా ఉండడానికి తప్పనిసరిగా సహాయపడుతుండవచ్చు. అవును, మనం మాట్లాడుకునేది, చెప్పుకునేది ప్రత్యుత్పత్తి గురించే. ఒక జీవి తనలాగే మాదిరిగానే ఉండే సంతతిని పెంపొందించే ఒక జీవక్రియ పద్ధతినే ప్రత్యుత్పత్తి అని నిర్వచించవచ్చు. ప్రత్యుత్పత్తి యొక్క నిర్వచనం ఏంటి? ఒక జీవి తనలాగే ఒక జీవి తనలాగే తన మాదిరిగానే ఉండే సంతతిని పెంపొందించే ఒక జీవక్రియ పద్ధతినే ప్రత్యుత్పత్తి అని నిర్వచించవచ్చు. ఈ సంతతి పెరిగి పరిపక్వ దశకు చేరుకొని తిరిగి క్రొత్త సంతానాన్ని ఉత్పత్తి చేస్తాయి. ఆ విధంగా పుట్టుట, పెరుగుట, మరణించుట అనేవి ఒక వలయంగా ఉంటాయి. తరతరాలుగా ఒక జాతి మనుగడను సాధ్యమగునట్లు చేయుటకు ప్రత్యుత్పత్తి తోడ్పడుతుంది. ప్రత్యుత్పత్తి ద్వారా జన్యు వైవిధ్యాలు ఏర్పడి అనువంశికంగా సంక్రమించే అనువంశికత నియమాలు, వైవిధ్యాలు అంశాలను తరువాత పాఠ్యాంశాలలో మీరు అధ్యయనం చేస్తారు. ఇక్కడ పటంలో మనం మర్రి చెట్టు, వుల్ఫియా, రాయల్ ఫెర్న్, ఆస్ముండా 100 సంవత్సరాల పైనే జీవిస్తుంది అన్నమాట. ఇది రాయల్ ఫెర్న్, ఇది పైనస్, క్యారెట్, అరటి చెట్టు, కొన్ని మాస్ మొక్క కొన్ని వారాల పాటు జీవిస్తుంది, వరి మొక్క, గులాబీ మొక్క. వీటిని మనం పటంలో చూడొచ్చు. నెక్స్ట్, వైవిధ్యభరితమైన ఈ జీవ ప్రపంచంలో ప్రతి జీవి ఒక ప్రత్యేకమైన సొంత యాంత్రికాన్ని ఏర్పరచుకుని తన సంతతిని వృద్ధి చేసుకుంటుంది. జీవి ఆవాసము, దాని అంతర శరీర ధర్మశాస్త్రం, అనేక ఇతర కారకాలు మొత్తం కలిసి జీవి ప్రత్యుత్పత్తి చెందే విధానాన్ని నిర్ణయిస్తాయి. ప్రత్యుత్పత్తి పద్ధతిలో ఒక జీవి పాల్గొంటుందా లేదా రెండు జీవులు పాల్గొంటాయా అన్న దానిని మీద ఆధారపడి ప్రత్యుత్పత్తి పద్ధతులు రెండు రకాలు. సంయోగ బీజాలు ఏర్పడి లేదా ఏర్పడకుండా కానీ ఒక జనకం నుంచి సంతతి ఉత్పత్తి అయితే అటువంటి ప్రత్యుత్పత్తి విధానాన్ని అలైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. రెండు జనకాలు విరుద్ధ లింగాలు ఆపోజిట్ సెక్స్ ప్రత్యుత్పత్తి పద్ధతిలో పాల్గొని స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక జరిగితే అటువంటి ప్రత్యుత్పత్తి విధానాన్ని లైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. ప్రత్యుత్పత్తి పద్ధతిలో ఒక జీవి పాల్గొంటుందా లేదా రెండు జీవులు పాల్గొంటాయా అన్న దాని మీద ఆధారపడి ప్రత్యుత్పత్తి పద్ధతుల్ని రెండు రకాలుగా విభజించారనమాట. సంయోగ బీజాలు ఏర్పడి లేదా ఏర్పడకుండా కానీ ఒక జనకం నుంచే సంతతోత్పత్తి అయితే అటువంటి ప్రత్యుత్పత్తిని ఏమంటాము? అలైంగిక ప్రత్యుత్పత్తి అంటాం. రెండు జనకాలు విరుద్ధ లింగాలు ఉంటాయి కదా, రెండు జనకాలు ఆపోజిట్ సెక్స్ ప్రత్యుత్పత్తి పద్ధతిలో పాల్గొని స్త్రీ పురుష సంయోగ బీజాల కలయిక జరిగితే అటువంటి ప్రత్యుత్పత్తి విధానాన్ని లైంగిక ప్రత్యుత్పత్తి అంటారు. మనం ఈ వీడియోలో ప్రత్యుత్పత్తి దాని రకాలను గురించి డిస్కస్ చేసాం. నెక్స్ట్ వీడియోలో మనం అలైంగిక ప్రత్యుత్పత్తిని గురించి డిస్కస్ చేద్దాం.